డిసెంబర్ నెలాఖరుకు వైసీపీ 175 జాబితా రెడీ. 60 చోట్ల మార్పులు ఉండే అవకాశం. కొత్త ఏడాదిలో కొత్త పాతల కలయికతో సరికొత్త సమ్మేళనం. అసెంబ్లీ ఎన్నికల్లో why not 175 నినాదంతో ముందుకు వెళ్తున్న అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ప్రకటనలో కూడా అగ్రభాగాన నిలిచింది. ఈ నెలాఖరులోగా 175 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాలని నిర్ణయించింది. గడప గడపకు మన ప్రభుత్వం, ఇతర పార్టీ సర్వేల ఆధారంగా 60 మందికి పైగా అభ్యర్థులను స్థానచలనంతో పాటు గెలుపు అసాధ్యమని భావించిన సిట్టింగ్ ఎమ్మెల్యేలను ఈసారి పక్కన పెట్టింది. ఐపాక్తో పాటు సొంత సర్వేలు, ఇతర క్షేత్రస్థాయిలో వేగుల వ్యవస్థ నుంచి అందిన నివేదికను క్రోడీకరించి 175 మంది సిట్టింగ్లు, ఇన్ఛార్జీల జాబితాను ఈ నెలాఖరులోగా విడుదల చేయాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి బుధవారం రాత్రి పొద్దుపోయే వరకు రీజనల్ కోఆర్డినేటర్లు, పార్టీ ముఖ్య నేతలతో క్యాంపు కార్యాలయంలో అంతర్గత సమావేశం నిర్వహించారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.